భారతీయ హిందూ వ్యవస్థలో సాంప్రదాయ వివాహం ఎంతో గొప్పది. వివాహం జరుగుతున్నప్పుడు బ్రాహ్మణోత్తములు వధూవరుల చేత కొన్ని సాంప్రదాయ పద్ధతులను ఆచరింపచేస్తారు. వాటి పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. పెళ్ళంటే తాళాలు, తప్పెట్లు, పందిళ్ళు, మంగళ వాయిద్యాలు, మూడు ముళ్ళు, బంధువుల సందడి. ఇది భారతీయ హిందూ సాంప్రదాయ పెళ్ళి. ఇల్లంతా పచ్చటి తోరణాలు, చుట్టాల ముచ్చట్లు, ఆడవాళ్ల ఆభరణాలు, పట్టు చీరల సోయగాలు, పిల్లల కోలాహలంతో పెళ్ళి ఇంటి సందడే సందడి. ఇక మూడు ముళ్ళతోటి ఒకటయ్యే జంట సంగతి చెప్పక్కర్లేదు. చిలిపి ఆలోచనలు, సిగ్గు తెరలు, ముసిముసి నవ్వులు, అందమైన అలంకరణలో మెరిసిపోతుంటారు వధువు వరుడు. హిందూ సాంప్రదాయ పెళ్లిలో చాలా విశిష్టతలు, ఆచారాలు, సాంప్రదాయాలు ఉన్నాయి. వీటి వెనక చాలా అర్థాలు, పరమార్థాలు ఉన్నాయి. బాసికం. పెళ్ళి అంటే ముందుగా వధూవరుల అలంకరణకు ఖచ్చితంగా ఉపయోగించేది బాసికం. వధూవరుల నుదుటిపై కాంతులీనే ఆభరణమే బాసికం. దీన్ని పూలతోటి, బియ్యమ గింజల కూర్పుతోటి, ముత్యాలతోటి తయారు చేస్తారు. దీన్ని పెళ్లి సమయంలో ఖచ్చితంగా వధూవరులు కట్టుకోవాలి. ఎందుకు అంటే దృష్టి దోష నివారణకు బాసికాన్ని కడతారు. సున్నిత భాగాలపై దృష్టి దోషం తగలకుండా ఉండడానికి బాసికాన్ని కడతారు. జీలకర్ర బెల్లం. జీలకర్ర బెల్లం కలిపితే ధన విద్యుత్ ఉత్పన్నమై వస్తువులను ఆకర్షించే శక్తి కలుగుతుంది. జీలకర్ర బెల్లం పెట్టడం వల్ల తలపై ఉండే బ్రహ్మరంధ్రం తెరుచుకుంటుంది. అలాగే జీలకర్ర బెల్లం మిశ్రమం బాగా కలిసిపోతుంది. అలా వధూవరులు కూడా కలిసిపోవాలి అని పూర్వీకులు ఈ సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టారు. వధూవరుల మధ్యలో తెర ఎందుకు? దీనికి కూడా ఒక అర్థం ఉంది. వధువును జీవాత్మగా, వరుడిని పరమాత్మగా భావిస్తే మధ్యలో ఉండే తెర మాయ. జీవాత్మకు పరమాత్మ దర్శనం కావాలంటే మాయను తొలిసారి తలపై చేతులు ఉండగా భూమధ్య స్థానంలోనే చూస్తారు. అలా వాళ్ళ బంధం బలపడుతుంది అని అర్థం. కన్యాదానం. కన్యాదానం చేస్తే ఆ వస్తువుతో మనకి అన్ని సంబంధాలు తెగిపోతాయి. కానీ పెళ్లిలో మాత్రం అలా కాదు. దానాలలో అతి శ్రేష్టమైనది కన్యాదానం. పెళ్లి కూతురి తండ్రి తన కూతురిని వరుడికి దానం ఇస్తారు. పంచభూతాల సాక్షిగా అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన కూతురిని ధర్మ, అర్థ, కామ మోక్షాలకై అల్లుడికి దానమిస్తాడు వధువు తండ్రి.
ఈ దానం వల్ల తనకి బ్రహ్మలోక ప్రాప్తి కావాలని కోరుకున్నట్లు. బ్రహ్మముడి. బ్రహ్మముడి అంటే వధువు చీర అంచును వరుడి ఉత్తరీయం చివరలను కలిపి ముడివేయడం. అంటే జీవితాంతం ఆశీస్సులను, బ్రాహ్మణ ఆశీర్వచనాలను దంపతుల కొంగులతో ముడివేయడమే. వధూవరుల బంధం శాశ్వతంగా స్థిరంగా ఉండాలని ఈ ముడిని వేస్తారు. ఉంగరాలు తీయడం. పెళ్లిలో ఉంగరాలు తీసే కార్యక్రమం వధూవరులతో పాటు చుట్టూ ఉన్న వాళ్ళందరికీ చాలా సరదాగా ఉంటుంది. పోటీ పడి గెలవాలనే పట్టుదలని, అంతలోనే తను ఓడిపోయి ఎదుటి మనిషిని గెలిపించాలనే ప్రేమ భావనని చిగురింపచేస్తుంది. మంగళసూత్రం. సూత్రం అంటే దారం. మంగళప్రదమైంది కాబట్టి మంగళసూత్రం. ఇది వైవాహిక జీవితం నుంచి సమస్త కీడులను తొలగిస్తుంది. ఈ మాంగళ్యాన్ని వరుడు వధువు మెడలో వేసి 3 సార్లు ముడివేస్తాడు. 3 ముళ్ళే ఎందుకు? మనకు మూడుతోటి విడదీయరాని సంబంధం ఉంది. త్రిమూర్తులు, త్రిగుణాలు, త్రికాలాలు, ఇలా ఏది చూసినా మూడే ఉంటాయి. మనకు స్థూల, సూక్ష్మ, కారణ అని 3 శరీరాలు ఉన్నాయి. ఆ 3 శరీరాలకు 3 ముళ్ళే అనే అర్థం కూడా ఉంది. స్థూల శరీరం ఉన్నా లేకున్నా వారి మధ్య ఆ బంధం ఉండాలి అనేది ఇందులోని పరమార్థం. మాంగళ్య ధారణ సమయంలో మంత్రం. మాంగళ్య ధారణ సమయంలో చదివే మంత్రానికి చాలా విశిష్టత ఉంది. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున కంటే బద్నామి సుభగే త్వంజీవ శరదాం శతం. అంటే నా జీవితానికి కారణమైన ఈ సూత్రంతో నేనే నీ మెడలో మాంగళ్యం అనే ఈ బంధాన్ని వేస్తున్నాను. నీ మెడలోని మాంగళ్యంతో నీవు శత వసంతాలు జీవించాలి. నీ మాంగళ్యమే నాకు రక్ష, నా జీవితం, నా జీవన గమనం ఈ మాంగళ్యంపైనే ఆధారపడి ఉంది అని అర్థం. తలంబ్రాలు. తలంబ్రాలు వివాహంలో ముఖ్య ఘట్టం. వధూవరుల భావి జీవితం మంగళమయం కావడానికి మంగళ ద్రవ్యాల చేత చేయించే పవిత్ర కర్మ ఈ తలంబ్రాలు. వీటికి వాడేవి అక్షతలు. అక్షత అంటే విరిగిపోనివి అని అర్థం. ఇక దానికి బియ్యాన్నే ఎందుకు ఉపయోగిస్తారు అంటే బియ్యం ఇంటి నిండా సమృద్ధిగా ఎప్పుడూ ఉండాలి అని, గృహస్థు ఇంట్లో ధాన్యానికి ఎప్పుడూ కొరత లేకుండా ఉండాలి అని వాడుతారు. పాణిగ్రహణం. కన్య చేతిని వరుడు గ్రహించటమే పాణిగ్రహణం. వరుడు తన కుడి చేతితో వధువు కుడి చేతిని పట్టుకోవడాన్ని పాణిగ్రహణం అంటారు. ఇకపై నేనే నీ రక్షణ భారం వహిస్తాను అని సూచించటానికి పురుషుని కుడి చేయి బోర్లించి స్త్రీ కుడి చేయి పైకి ఉండేలాగా చేయి పట్టుకోవాలి. దీనికి అర్థం ఇంటికి యజమానురాలిగా, ఇంటిని తీర్చిదిద్దే ఇల్లాలిగా ఇంటికి రమ్మని ఆహ్వానించటం.
పవిత్రమైన అగ్ని మనిషికి దేవుడికి వారధిగా ఉంటుంది. హోమం చుట్టూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మనస్సాక్షిగా ఒకరిని ఒకరు అంగీకరిస్తున్నట్లు అందరి ముందు ఒకరి చేయి ఒకరు పట్టుకొని 7 సార్లు తిరుగుతారు. 7 అడుగుల పరమార్థం. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి వేసే 7 అడుగుల్లో ప్రతి అడుగుకి ఒక అర్థం ఉంది. ఇద్దరూ కలిసి సంసార బాధ్యతలు తీసుకుంటామని, ఇద్దరం ధైర్యంతో శక్తితోటి అన్ని అవసరాలను తీర్చుకుంటాము అని, ఇద్దరం కలిసి కుటుంబ సుఖ సంతోషాల కోసం పాటుపడుతాము అని, కష్ట సుఖాల్లో కలిసి ఉంటామని, ఇద్దరూ కలిసి పిల్లల్ని మంచి దారిలో పెంచుతామని, ఇద్దరం కలిసి సుఖశాంతి కోసం పాటుపడతామని, ఆధ్యాత్మికంగా పురోగతి చెందుతామని, జీవితాంతం పెళ్లి బంధంలో ఉంటామని చెబుతారు. నల్లపూసలు ధరించేది ఎందుకు? మంగళసూత్రంతో పాటు నల్లపూసలు గొలుసులాగా ధరించటం హిందూ సాంప్రదాయం. దుష్టశక్తులు తన మాంగళ్యం మీద పడకుండా ఉండడానికి ధరిస్తారు. అంతేకాకుండా నల్లపూసలు సంతాన సాఫల్యానికి, దానానికి, సుఖానికి చిహ్నాలు. నల్లపూసలు మంగళకరమైన సౌభాగ్యమైన ఆభరణం. ఎలాంటి కార్యాలలో అయినా భర్తకు భార్య ఎడమ వైపునే ఉండాలి అన్నది నియమం. పూజలు, దానాలు, ధర్మాలు చేసేటప్పుడు భార్య భర్తకు ఎడమ వైపునే ఉండాలి. కన్యాదానం, విగ్రహ ప్రతిష్టలప్పుడు కుడివైపున ఉండాలి. కాలితోటి బియ్యం నెట్టడం ఎందుకు? కొత్తగా పెళ్ళైన అమ్మాయి అత్తవారింట్లో కాలు పెట్టే ముందు బియ్యాన్ని కాలుతో నెట్టి లోపలికి వస్తుంది. లక్ష్మీ నివాసం ఉండే వరి బియ్యం లేదా బియ్యంతో నిండిన కలశమును గడపపై ఉంచుతారు. ఇలా దీన్ని ఇంట్లోకి నెట్టుతూ లోపలికి పెళ్లి కూతురు వస్తే లక్ష్మీదేవినే ఆ ఇంట్లోకి తీసుకొని వచ్చినట్లు అవుతుంది అని అర్థం. ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం వస్తుంది అనే నమ్మకం.